ఊపిరి పీల్చుకోవాలంటే మన వాళ్ళ ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి ఉంది. వాళ్ళ ఆదివాసులకు ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ పెళ్లిళ్ళు చేయలేకపోతున్నారు, ఒకరిని ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళే వెళ్ళలేకపోతున్నారు, వ్యవసాయం చేయలేకపోతున్నారు. చాలా సమస్యలు అక్కడ ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు కాబట్టి ఏతుందో ఒక మంచి హృదయంతో ఆలోచించి, సహృదయంతో ఆలోచించి మా యొక్క భావాల్ని వారు అర్థం చేసుకొని వాళ్ళు వీళ్ళు కూడా శాంతి చర్చలు చేయాలని కోరుతున్నారు.
కమిటీ వైస్ చైర్మన్ గా నేను మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మేము మొదటగా మా నినాదం అంతా కూడా శాంతి, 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 శాంతి. శాంతి అనేది ఏందో అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని సంస్థలు ఈ దేశం లోపట అందరికీ శాంతి అవసరమైందే. అంటే రెండు పక్షాలు, ప్రభుత్వ బలగాలు లేదా మావోయిస్టు గెరిల్లా బలగాలు యుద్ధం చేస్తూ అనేక ప్రాణ నష్టం జరిగింది. అది మావోయిస్టులు చాలా మంది చనిపోయినరు, పోలీసులు చాలా మంది చనిపోయినరు, ప్రజలు చనిపోయినరు, లేదా ఇన్ఫార్మర్ల పేరిట కూడా చంపబడ్డరు. కాబట్టి ఈ యుద్ధానికి ముగింపు పలకాలి. ఇది ఒక మంచి అవకాశం అనేది ఇవాళ వచ్చింది. మావోయిస్టు కూడా చాలా అంటే గత వాటికి భిన్నంగా చాలా స్పష్టంగా శాంతి కోసం వాళ్ళు సిద్ధమై మాట్లాడినరు. కాబట్టి ఈ నేపథ్యం లోపల కేంద్ర ప్రభుత్వం, ప్రత్యేకించి అన్ని ప్రభుత్వాలు స్పందించాలి. కేంద్ర ప్రభుత్వం తప్పనిసరిగా వెంటనే స్పందించి నష్టాలు జరగకుండా శాంతి కోసము కాల్పుల విరమణ ప్రకటించాలని మేము మేము బలంగా అభ్యర్థిస్తున్నాం.
మధ్య భారతంలో ఆదివాసీ హననాన్ని వెంటనే జరపాలి. మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలను జరపాలి. మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలను పోరాడదాం జీవించే హక్కుకై, పోరాడదాం జీవించే హక్కుకై.
పోరాడదాం ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా జరపాలి. మావోయిస్ట్ పార్టీతో శాంతి చర్చలు జరపాలి. మావోయిస్టులతో శాంతి చర్చలు.